కేటీఆర్ పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి Errabelli Dayakar Rao అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలో దొంగ ఓట్లతో గెలిచి అదే దౌర్జన్యానికి ఇంకా ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. గవర్నర్ మీద ఒత్తిడి తెచ్చి కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఎలాంటి కేసులైనా ఎదుర్కొంటామని Errabelli Dayakar Rao అన్నారు.
ఫోర్స్ చేసి బీజేపీ కాంగ్రెస్ ఈరోజు కేటీఆర్ గారి మీద కక్ష సాధింపుతోటి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒకట దౌర్జన్యంగా దొంగ ఓట్లతోటి గెలిచి అదే దౌర్జన్యంతో కేటీఆర్ గారి మీద కూడా గవర్నర్ గారి దగ్గర ఒత్తిడి చేసి ఫోర్స్ చేసి బీజేపీ కాంగ్రెస్ కుట్ర వల్ల పేర్లని కేసులని పెడుతున్నారు. దేనికైనా ఎదుర్కొంటాం, మా ఎంబడి ప్రజలు ఉన్నారు, న్యాయం ఉన్నది, ఏ ఇబ్బంది లేదు. దేనికైనా ఎదుర్కొన్నందుకు కార్యకర్తలు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, క్యాడర్ ఉన్నారు, దేనికైనా సిద్ధంగా ఉన్నారు. ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది, మంచితనం ఉన్నది. తప్పకుండా అన్నిట్లో కూడా మాదే గెలుపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని రేపు.